మెంబర్స్ అందరికీ నమస్కారం. మన మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్లో నూతన సంవత్సరం వేడుకలు మన శ్రీలక్ష్మి మేడం ఆధ్వర్యంలో జరుపుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. మేడం అందరినీ ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా thanks.
Shivasai family members అందరికీ నమస్కారం. మన మంచిర్యాల బ్రాంచ్లో నూతన సంవత్సర వేడుకలు ఎంతో ఆనందంగా మా స్టాఫ్ అందరం కూడా జరుపుకున్నాం. ప్రతి ఒక్క స్టాఫ్ కూడా అన్ని బ్రాంచెస్లో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మరియు మళ్ళీ మన బ్రాంచ్ మేనేజర్ మన బ్రాంచ్ మేనేజర్ లావణ్య గారు మరియు లక్ష్మి గారు ఇద్దరు కూడా ఈ యొక్క సెలబ్రేషన్కి అందరినీ ఇన్వైట్ చేసి మా డిఎస్ వాళ్ళని అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అయినాం. అరే, మనకు కూడా ఒక సెలబ్రేషన్, ఒక వేదిక దొరికింది, అది శివసాయి ఫ్యామిలీ ద్వారా దొరికిందని చాలా మంది అందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. మరియు మన మేనేజ్ మన శివసాయి కమలా మేడం గారికి మరియు మన సార్ గారికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. మరియు మన స్టాఫ్ మొత్తం, మన బ్రాంచెస్, అన్ని బ్రాంచెస్కున్న స్టాఫ్ మేనేజర్స్కి, హోల్ స్టాఫ్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. మనం ఇదే విధంగా కొత్త సంవత్సరంలో కొత్తగా బిజినెస్ చేసి ప్రతి ఒక్కరం కూడా మంచి బిజినెస్ని చే ఇంప్రూవ్ చేసుకొని మన శివసాయి కంపెనీని ఇంకా డెవలప్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Shivasai family members, Mancherial branch నందు ఈరోజు నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నాము. ఆ, శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, గౌరవనీయులైన చైర్మన్ సార్ గారికి, ఆ, డైరెక్టర్ కమలా మేడం గారికి wish happy new year. And Mancherial incharge madam గారికి, ఇక్కడ మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్ మేనేజర్ లావణ్య మేడం గారికి, రమ్య మేడం గారికి, మా స్టాఫ్ అందరికీ, ఎంప్లాయీస్ అందరికీ wish happy new year.
Good morning to all Shivasai family members. ఈరోజు December thirty first year ending సందర్భంగా మన శివసాయి ఆఫీస్లో మంచిర్యాల బ్రాంచ్లో సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది శ్రీలక్ష్మి మేడం ఆధ్వర్యంలో. ఆ, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇలాంటి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ కమలా మేడం గారికి, ఎండి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
Good morning to Shivasai family. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున మన మంచిర్యాల ఆఫీస్లో cake cutting celebrations Srilakshmi madam ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎండి సార్ గారికి, డైరెక్టర్ కమలా మేడం గారికి advance happy new year. And Shivasai family members అందరికీ advance wish you happy new year. Thank you.
Twenty త్రీకి వీడ్కోలు చెప్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి welcome చెప్తున్నాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మన గౌరవనీయులైన చైర్మన్ సార్ గారికి, గౌరవనీయులైన కమలా మేడం, డైరెక్టర్ కమలా మేడం గారికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ మన ఎంప్లాయీస్, మన మంచిర్యాల ఎంప్లాయీస్ అందరికి కూడా విష్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఆల్ బ్రాంచెస్ మేనేజర్స్, డిఎస్లు కానీ, ఏడిఎస్లు కానీ, ఎంఎస్లు కానీ, విఎస్లు కానీ అందరికీ wish happy new year. Thank you, thank you madam, thank you sir.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.